క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో క్షమాపణ అనే బహుమతిని అంగీకరించండి. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. పాప క్షమాపణ అనేది బైబిల్ యొక్క గొప్ప ఇతివృత్తాలలో ఒకటి. దీని గురించి బైబిల్లోని చాలా లేఖనాలు వెల్లడి చేస్తున్నాయి. ఈ అంశాన్ని తగినంతగా చర్చించాలంటే పుస్తకాల సంపుటాలు అవసరమవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే యేసు రక్తమే మనకు పాప క్షమాపణను అందించిందని చెబితే సరిపోతుంది. త్యాగము చాలా గొప్పది. అది మన పాపాలన్నిటినీ పరిహరించింది, కొట్టివేసింది. అది ప్రపంచంలోని గత, వర్తమాన మరియు భవిష్యత్తు పాపాలన్నిటినీ కప్పివేసింది. చాలామంది క్రైస్తవులు క్రీస్తుపై విశ్వాసం ప్రకటించక ముందు చేసిన పాపాలు రక్షణ సమయంలో క్షమింపబడతాయని భావిస్తారు. కానీ ఆ సమయం తర్వాత చేసిన ఏవైనా పాపాలు వారు పశ్చాత్తాపపడి క్షమాపణ కోరే వరకు క్షమింపబడవు. మన గత, వర్తమాన మరియు భవిష్యత్తు పాపాలన్నీ యేసు యొక్క ఒకే ఒక్క బలి ద్వారా క్షమింపబడ్డాయి. దేవుడు భవిష్యత్తులో జరిగే పాపాలను క్షమించలేకపోతే మనలో ఎవరు రక్షింపబడలేరు. ఎందుకంటే యేసు దాదాపు 2000 సంవత్సరాల క్రితము మనము ఏ పాపాలు చేయకముందే ఒక్కసారి మాత్రమే మరణించాడు. కాబట్టి మన పాపాలన్నీ క్షమించబడ్డాయి. మన పాప క్షమాపణ మన రక్షణకు అంతిమ లక్ష్యము కాదు. ఇది కేవలము ఒక అవసరమైన దశ. రక్షణ యొక్క నిజమైన లక్ష్యము తండ్రితో సంబంధము. అయితే మన పాపము ఆ సంబంధానికి ఒక అవరోధము. కాబట్టి దాని నుండి విడుదల పొందుకోవాల్సి వచ్చింది. అయితే అది ఒక్క మన ప్రభువైన యేసుక్రీస్తు రక్తము ద్వారా మాత్రమే జరుగుతుంది. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, పాప క్షమాపణతో ఆగి శాశ్వత జీవితంలోకి వెళ్ళని వారు రక్షణ హృదయాన్ని కోల్పోతారు. మనము గుర్తుంచుకోవాల్సింది, ప్రభుతో సాన్నిహిత్యంలోకి ప్రవేశించడానికి మన పాపాలు క్షమించబడ్డాయి.
దేవుని కృప ఐశ్వర్యము ద్వారానే మన పాపాలకు క్షమాపణ పొందాము. క్షమాపణ పొందడానికి మనము చేయగలిగేది ఏమీ లేదు. మనల్ని మనము తగ్గించుకొని క్రీస్తుపై విశ్వాసము ద్వారా క్షమాపణను బహుమతిగా పొందుతాము. ఆమెన్. దైవాశీస్సులు.